హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనాన్ని దేవుడు మనకిచ్చిన వాగ్దానం. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నందును, లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు తమ వేలు తన్నుదురు. ఈ యొక్క సమయం నుంచి దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితాల్లో నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. అదేంటంటే, చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతనికి ఉందును, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు మంచులాగా ఉండాలని ఆశపడుతున్నాడు. దానికి ఎగ్జాంపుల్ ప్రభు ఒకటి ఇస్తుంటున్నాడు. చెట్టునకు మంచు ఏ రకంగా ఉంటుందో నేను మీ జీవితాల్లో ఉంటాను. ఈ యొక్క హోషేయ గ్రంథాన్ని మనం గమనిస్తే, హోషేయ అనేటువంటి ఈ ప్రవక్త ఆమోసు, యెషయా, మీకా వీళ్ళందరూ సమకాలికులు, ఒకే కాలానికి సంబంధించినటువంటి ప్రవక్తలుగా చెప్పబడుతూ ఉంటారు. హోషేయ గ్రంథం బైబిల్ గ్రంథంలో చాలా వైవిధ్యమైనటువంటి గ్రంథం. దేవుని బిడ్డలారా, హోషేయ అనే ప్రవక్తకు దేవుడు ఏమని చెప్తాడంటే, నీవు ఒక స్త్రీని పెళ్లి చేసుకో, ఆమె పేరు గోమెరు, ఆమె వ్యభిచారం చేసేటువంటి స్త్రీ, ఆమెను పెళ్లి చేసుకో అని దేవుడు చెప్తాడు. ఆ తర్వాత ఆమెను పెళ్లి చేసుకుంటాడు అతను. పెళ్లి చేసుకున్న తర్వాత ముగ్గురు బిడ్డలు వారికి కలుగుతారు. ఎందుకు పెళ్లి చేసుకోమన్నాడంటే, ఆమె తప్పు చేస్తుందని తెలుసు, కానీ దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలు ప్రజలు ఆ రకంగా తప్పు చేస్తూ ఉన్నా, ఆ రకంగా పాపం చేస్తూ ఉన్నా నేను వారిని ప్రేమిస్తూ ఉన్నాను, కాబట్టి దీనికోసం నువ్వు పెళ్లి చేసుకో అంటే, ఈ ప్రవక్త ఎంత సిన్సియర్ అంటే, దేవుని బిడ్డలారా, ఆమెను పెళ్లి చేసుకున్నట్టుగా పరిశుద్ధ గ్రంథంలో 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూడగలం. హోషేయ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి, దేవుని బిడ్డలారా, ఈ హోషేయ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉండగా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరిగిస్తూ ఉండగా, దేవుని హృదయాన్ని గాయపరుస్తూ ఉండగా, దేవుని మీద ఎదురు తిరుగుతూ ఉండగా వారి జీవితాలను దేవుడు కట్టాలని ఆశపడ్డాడు. వారి జీవితాలను దేవుడు బాగు చేయాలని ఆశపడ్డాడు. వారి జీవితాల్లో దేవుడు తన కార్యాలు జరిగించాలని ఆశపడ్డాడు. మరి అప్పుడు దేవుడు హోషేయ ప్రవక్త ద్వారా అందించినటువంటి వాగ్దానమే ఈ యొక్క 14వ అధ్యాయం 5వ వచనం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. నాకు అనిపించింది, చెట్టుకు వర్షం ఉంటే బాగుంటుంది కదా, చెట్టుకు కాపుదల ఉంటే బాగుంటుంది, చెట్టు చుట్టూ ఒక ఫెన్స్ వేస్తే బాగుంటుంది. ఇదేంటిది చెట్టునకు మంచు ఉన్నట్లు? Why God has compared to a dew? ఒక మంచుకు ఎందుకు దేవుడు పోల్చాడు? బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే 34 రెఫరెన్సులు మంచుకు ఉంటాయండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. వాస్తవానికి పాత నిబంధనలోనే మనకు మంచు అనే పదం కనపడుతుంది, కొత్త నిబంధనలో మనకు ఆ పదం కనపడదు, కొత్త నిబంధనలో కనపడదు. మరి ఈ యొక్క వచనాల్లో నుంచే ఆ ప్రభు మనతో మాట్లాడాలని కోరుతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, వర్షము ద్వారా ఆశీర్వాదాలు ఉంటాయి, మంచు ద్వారా కూడా ఆశీర్వాదాలు ఉంటాయి. వర్షము ద్వారా కలిగే ఆశీర్వాదాలు వేరు, మంచు ద్వారా కలిగేటువంటి ఆశీర్వాదాలు వేరు. వర్షము చాలా శబ్దం చేస్తూ వస్తుంది, చాలా అందరికీ తెలుస్తుంది. వర్షం పడిందంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ మంచు పడినటువంటిది ఎవరికి తెలియదండి. It will happen so secretly. చాలా నిశ్శబ్దమైన వాతావరణంలో మంచు అనేటువంటిది కురవడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు పస్కా పండుగను ఆచరించారు. అంటే ఈ యొక్క మన గుడ్ ఫ్రైడేకి ముందు పస్కా పండుగను వాళ్ళు ఆచరించింటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి యూదులు తప్పకుండా ఈ యొక్క పస్కా పండుగను ఆచరించింటారు. ఆ పస్కా పండుగలో ఖచ్చితంగా వాళ్ళు ఒక ప్రార్థన చేస్తారు. దేనికోసం ప్రార్థన ఉంటుందంటే కేవలం మంచు కొరకు ప్రార్థన ఉంటుంది. దేవా, మంచు ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా మమ్మల్ని దీవించు అని ఇశ్రాయేలు ప్రజలు పస్కా పండుగ రోజు ఒక ప్రత్యేకమైన ప్రార్థనను రాసి పెట్టుకొని ఉంటారు. అది ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఆ మంచులో ఉన్న దీవెనలు ఏంటో వాళ్ళకి తెలుసు. అందుకే దేవుని యొక్క వాక్యంలో పాత నిబంధనలో అనేక మార్లు ఈ యొక్క మంచును గురించి రాయబడినట్టుగా మనం చూస్తాం. మరి దేవుడు ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. మన జీవితాల్లో దేవుడు మంచుగా ఉండాలని ఆశపడుతున్నాడంట. నాకు అనిపించింది, సర్వశక్తి కలిగిన దేవుడు మీకు సూర్యునిగా ఉంటాను అంటే సరే, సర్వశక్తి కలిగిన దేవుడు మీకు నేను అండగా ఉంటాను అంటే సరే, సర్వశక్తి కలిగిన దేవుడు మీకు తోడుగా ఉంటాను అంటే బాగుంటుంది. ఇదేంటిది చెట్టునకు మంచు ఉన్నట్లు? ఇదేం వాగ్దానం ప్రభు అనిపించింది నాకు.
చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికుందును. మంచుకు దేవుడు ఎందుకు తనను తాను పోల్చుకున్నాడు? వాస్తవానికి చెట్టు అనేటువంటిది మనిషికి పోలికగా ఉంటుంది. అతడు నీటి కాలువన యోరను నాటబడిన చెట్టు వలె ఉంటాడు అని మొదటి కీర్తనలో ఉంటుంది. మనిషిని చెట్టుతో పోల్చడం బైబిల్లో సర్వసాధారణమే. కానీ మంచుతో దేవుడు పోల్చబడ్డాడు. ఇక్కడ దేవుడే అంటున్నాడు, హోషేయా, ఇశ్రాయేలు ప్రజలకు ఒక మాట చెప్పు. ఏంటి ఆ మాట అంటే, నేను చెట్టునకు మంచు ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉంటాను. దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటి తెలుసా? God wants to be a dew in our lives. దేవుడు మన జీవితాల్లో ఒక మంచులాగా ఉండాలని మన జీవితాల పట్ల ఆయన ఆశ కలిగి ఉన్నాడు. నాకు అనిపించింది, ఎందుకు ప్రభా? మూడు కారణాలు క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను. Why this promise? ఈ వాగ్దానం ఎందుకు? దేవుడు మంచులాగా ఉంటాను అని చెప్పడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటిదో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. అసలు ఈ వాగ్దానం ఎక్కడ పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేటువంటిదే మీదట నేను ఉంచాలని కోరుతున్నా. 133వ కీర్తన 3వ వచనాన్ని చదువుకుందాం.
సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచువలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఇక్కడ మంచు అనే పదం వాడబడింది. ఆ మంచు ఉంటే ఏమవుతుందంట? ఆశీర్వాదమును, నెక్స్ట్ ఏముంది? శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, మంచును గురించి ఇక్కడ వ్రాయబడింది. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు. సీయోను కొండల మీదికి మంచు దిగి వస్తూ ఉంటే అప్పుడు కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత తెల్లగా ఉంది, ఎంత చల్లగా ఉంది, ఎంత చూడడానికి ముచ్చటగా ఉంది, అద్భుతమైన సీనరీ అని రాయలేదు. అక్కడ ఏమని రాస్తున్నాడంటే, మంచు దిగి వస్తూ ఉండగా అక్కడ వ్రాయబడినటువంటి పదం ఏంటంటే శాశ్వత జీవం అక్కడ ఉంటుందంట. నాకు అనిపించింది, అదేంటిది, మంచు ఉంటే శాశ్వత జీవం ఏంటి? మంచు దిగి వస్తే శాశ్వత జీవమా? మంచు అనేటువంటిది శాశ్వత జీవాన్ని ఎలా ఇస్తుంది? ఒకవేళ జీవం ఉండాలి అంటే ఖచ్చితంగా ఏముండాలి? బ్లడ్ డొనేషన్ ఉండాలి. ఎవరైనా రక్తం ఎక్కించాలి, రక్తం లేనటువంటి వారికి. కానీ ఇదేంటిది, మంచు ద్వారా శాశ్వత జీవం ఉంటుందా అంటే అబ్సల్యూట్లీ. ఇశ్రాయేలు దేశాన్ని చూచిన వాళ్ళైనా, ఈ ప్రాంతాలను గమనించిన వారైనా ఖచ్చితంగా ఒక మాట చెప్పగలరు. ఎందుకంటే ఇశ్రాయేలు దేశంలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు వర్షము గాక వర్షం అస్సలు ఉండదు, అస్సలు వర్షం ఉండదు, విపరీతమైన ఎండ ఉంటుంది. అంటే April, May, June, July, August, September, October, 7 నెలలు, 7 నెలలు. ఇంకా మిగతా 5 నెలలు వాళ్ళకి అప్పుడప్పుడు వర్షం పడేది. అందుకే ఎక్కువ భాగం వాళ్ళకు కరువు ఉంటుంది. 7 నెలలు బీభత్సమైన ఎండ, బీభత్సమైనటువంటి ఎండ ఉంటుంది. ఈ ఎండలో ప్రతి చెట్టు చచ్చిపోయే రకంగా ఉంటుంది. అంత బీభత్సమైనటువంటి టెంపరేచర్, ఎక్స్ట్రీమ్ హీట్ అనేటువంటిది ఇస్రాయేల్ దేశంలో ఉంటుంది. ఈ యొక్క క్లైమేట్ని ఏమంటారంటే యారిడ్ క్లైమేట్ అంటారు. అంటే చాలా విచిత్రంగా ఉంటుంది ఈ క్లైమేట్. మామూలుగా మనకు ఎండాకాలంలో ఎండ ఉంటుంది అంతే, వర్షాకాలంలో వర్షం ఉంటుంది. కానీ వీళ్ళకు మిక్స్చర్ ఆఫ్ వెదర్ ఉంటుందండి. ఏంటంటే ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు వీరికి ఉండేటువంటి వెదర్ ఏంటంటే మార్నింగ్ టైం విపరీతమైన ఎండకు ఏది కూడా బతకలేదు, చచ్చిపోయేంత ఎండ ఉంటుంది. కానీ మరుసటి రోజు కల్లా చెట్టు బతికి ఉంటుంది. ఎందుకు బతికి ఉంటుందంటే రాత్రి మంచు కురుస్తుంది, మంచు కురుస్తుంది. దేవుని బిడలారా, ఈ చెట్టుకు ఎందుకు జీవం ఉంటుంది అంటే ఎండిపోవాల్సిన చెట్టు, మాడిపోవాల్సిన చెట్టు, లేకపోతే చచ్చిపోవాల్సిన చెట్టు, ఇది జీవించడానికి వీలు కాదు. ఎందుకంటే ఉదయకాలంలో వచ్చినటువంటి ఎండ మామూలు ఎండగా ఉండదు, మామూలు ఎండగా ఉండదు. మన కడప కంటే ఎక్కువ టెంపరేచర్స్ రికార్డ్ అవుతాయి అక్కడ. సో అలాంటి తీవ్రమైన తీక్షణమైన ఎండకు చిన్న చిన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అవి ఎండిపోవాలి, చచ్చిపోవాలి. కానీ అదిగో 133:3 అంటాడు కదా, అదిగో ఆ యొక్క సియోను కొండ మీద దిగవచ్చు మంచును బట్టి, మంచు దిగి వస్తుంది కాబట్టి అక్కడ ఏముంటుందంటే జీవం అనేటువంటిది ఉంటుంది. ఈరోజు ఎందుకు దేవుడు ఆ మాట అన్నాడంటే, ఎందుకు ఈ వాగ్దానం దేవుడు మనకి ఇస్తున్నాడంటే, ఎందుకు దేవుడు మన జీవితాల్లో మంచుగా ఉండాలని కోరుతున్నాడంటే, ఎక్కడెక్కడైతే ఎండకు మనం మాడి మసి అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందో, అది ఒక కష్టం కానీ, అది ఒక శోధన కానీ, what ever it is, దేవుడు అంటున్నాడు అది నిన్ను కాల్చివేస్తుంది. ఆ పరిస్థితి చూసినప్పుడు ఏమైపోతుందో, ఏం జరుగుతుందో అనేటువంటి తలంపు కలుగుతుంది. దేవుడు అంటున్నాడు వరీ not. ఆ తీక్షణమైన పరిస్థితుల్లో, ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క పరిస్థితుల మధ్య I will be your dew, నిన్ను నేను జీవాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉంటాను. అంటే ఆ సాతాను కానీ వ్యక్తులు కానీ నీ జీవితాల్లో ఎంత తీక్షణంగా ఉన్నా, దేవా హోషేయ 14:5 ప్రకారం నన్ను దీవించు ప్రభా, చెట్టునకు మంచు ఉన్నట్లు నాకుండు ప్రభా నువ్వు అడిగితే ఈ దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, ఎక్కడ ఎండిపోయిన పరిస్థితి ఉంటుందో, ఎక్కడ ఇక బతకలేదు అనే పరిస్థితి ఉంటుందో, ఎక్కడ ఇక ముందుకు సాగలేమనేటువంటి పరిస్థితిలో ఉంటుందో అక్కడ మంచు దిగి వస్తుంది. తిరిగి ఆ చెట్టు మామూలు అయిపోతుందండి. రాత్రి కురిసిన మంచుకు ఆ చెట్టు ఏమైపోతుందంటే it will be a flourishing flourishing tree. దేవుని బిడ్డలారా, ఈ యొక్క చెట్టులో ఎందుకు జీవం ఉంది అంటే, అది ఎందుకు బ్రతికింది అంటే, ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు చెట్టు బతకడానికి వీల్లేదు. కానీ ఎందుకు బ్రతికిందంటే అక్కడ మంచు కురుస్తుంది, మంచు కురుస్తుంది. దేవుడు అందుకే అంటున్నాడు, మీ జీవితంలో ఏ పరిస్థితిని బట్టి ఇంకా ఏముంటుంది, ఏం జరుగుతుంది, ఏం రాబోతుంది అనేటువంటి టెన్షన్ ఏమైనా ఉందా? Worry not. చెట్టునకు మంచు ఉన్నట్టు నేను మీకు ఉంటాను, చెట్టునకు మంచు ఉన్నట్టు నేను ఉంటాను. I will take care of everything. ప్రతి దాని గురించి నేను బాధ్యత వహిస్తా, నేను చూసుకుంటా అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎందుకే ఈ రోజు నుంచి వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, హోషేయ 14:5 నా జీవితంలో నెరవేర్చు. లేదా నా ఇంటిలో ఎండిపోయే పరిస్థితులు వచ్చాయి ప్రభా, ఇక ఏమవుతుందనే పరిస్థితులు వస్తున్నాయి ప్రభా, దేవా ఈ వాగ్దానం నెరవేర్చు. బైబిల్లో వ్రాయబడింది, ఆశీర్వాదమును శాశ్వత జీవం అక్కడ ఉంటుంది. హల్లెలూయా. దేవుడు నీ దగ్గర ఉంటే ఆశీర్వాదం ఉంటుంది. Nothing can disturb you. ఏది కూడా నిన్ను డిస్టర్బ్ చేయలేదు, కదిలించలేదు, కదిలించలేదు. అందుకే దేవుడు అంటున్నాడు హోషేయ ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెప్పేటువంటి మాట, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. That is number 1. Number 2, బైబిల్లో మనం చూస్తే సామెతల గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుకుందాం. రాజు కోపము సింహగర్జన వంటిది, కానీ అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. ఇక్కడ రాజైనటువంటి సొలొమోను రాజును గురించి మాట్లాడుతుంటున్నాడు. జ్ఞానవంతుడైన రాజు సొలొమోను కదా, దేవుడు ఏర్పరచుకున్న రాజు కదా సొలొమోను. ఈ సొలొమోను రాజుగా ఉంటూ రాజుకుండే ఒక లక్షణాన్ని గురించి మాట్లాడుతుంటున్నాడు. ఏంటి ఆ లక్షణం అంటే, రాజుకు ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. ఎవరి పైన కటాక్షం చూపాలి అంటే వారి పైన కటాక్షం చూపొచ్చు. అందుకే అంటున్నాడు, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది, గడ్డి మీద కురియు మంచు వంటిది. ఇందాక ఏమన్నాము? చెట్టునకు మంచు ఉన్నట్లు. ఇప్పుడు ఏమంటున్నాడు? గడ్డి మీద మంచు కురుస్తుంది అంటున్నాడు. అంటే ఇప్పుడు చెట్టు మీద కురియాలంటే చెట్టు మీద కురుస్తుంది, ఆ యొక్క గడ్డి మీద కురియాలంటే గడ్డి మీద కురుస్తుంది. లేదా గిద్యోను అంటాడు, ప్రభా ఇదిగో ఇక్కడ చర్మము ఉంచా నేను, ఈ చర్మం మీదనే మంచు పడాలి ప్రభా అంటే అక్కడ పడుతుంది మంచు, బయట పడాలి ప్రభా అంటే బయట పడుతుంది. ఎక్కడ పడాలి అంటే అక్కడ మంచు కురుస్తుంది, మంచు కురుస్తుంది. ఇప్పుడు సొలొమోను అంటున్నాడు, రాజు కటాక్షము కూడా అదే రకంగా ఉంటుంది. రాజు యొక్క కటాక్షం, ఎవరిని కటాక్షించాలనో వారిని రాజు కటాక్షించేటువంటి వాడు అనేటువంటి అర్థం ఇక్కడ మనం సొలొమోను ద్వారా వింటున్నాం. అంటే మంచు ఏ రకంగా ఉంటుంది అంటే, ఆ గడ్డిని బ్రతికించాలంటే ఆ గడ్డి మీదకి వచ్చేస్తుంది. ఆ గడ్డి మీద దేవుడు కురియమని చెప్తే ఆ గడ్డి మీద కురుస్తుంది. లేదా చెట్టు పైన, లేకపోతే ఒక ప్రాంతం పైన, ఒక స్థలం పైన, ఒక వ్యక్తి పైన కురయాలి అంటే దేవుడు చెప్తాడు, okay go and show yourself, అక్కడ నీవు కనబడాలి నాకు అంతే. ఆ మంచు అక్కడ కురియడం ప్రారంభిస్తుంది. యోబు గ్రంథంలో ఉంది కదా, దేవుని నాసికారంధ్రముల ఊపిరి వలన మంచు ఏర్పడుతుందంట. మంచు ఎలా ఏర్పడుతుందో తెలుసా? మన సైన్స్ ఏదేదో చెప్తుంది కదా, నీళ్లు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు గాలిలో గాలి కలిసి అదేమవుతుంది అంటే మంచులాగా ఏర్పడుతుంది. కానీ వాస్తవానికి బైబిల్ చెప్పేటువంటి మాట ఏంటంటే, యోబు గ్రంథంలో రాయబడింది, దేవుని నాసికారంధ్రముల ఊపిరి వలన మంచు ఏర్పడుతుంది. అంటే it is in his control, it is in his control. అప్పుడప్పుడు యోగా తర్వాత ఈ యొక్క ఏమన్నా చెప్పాలి, ప్రాణాయామం చేసే వాళ్ళు ఏం చెప్తారంటే, ఒక ముక్కు మూసుకోండి, ఇంకో ముక్కుతో గాలి పీల్చండి, రెండు ముక్కులు మూసుకోండి, గాలి పీల్చండి. ఇప్పుడు నేను అన్నాను అనుకో, ముక్కులు మూసుకొని పీల్చండి అంటే మీరు అంటారు మాకేం పని అంటారు. ఎందుకు తెలుసా? నువ్వు మూసుకోవాలంటే మూసుకో, నువ్వు పీల్చుకోవాలంటే పీల్చుకో అంటారు. అంటే అది నా ఇష్టం, నీ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది. టీవీలో ప్రోగ్రాం పెట్టుకొని, యోగా ప్రోగ్రాం పెట్టుకొని కూర్చుంటాం. వాళ్ళు చెప్తారు ముక్కు మూసుకోండి అంటే మూసుకుంటే వాళ్ళు మూసుకుంటారు, తెరుచుకుంటే వాళ్ళు తెరుచుకుంటారు. అది ఎవరి ఇష్టం పైన ఉంటుంది. దేవుడు అంటున్నాడు, గడ్డి మీద మంచు ఎందుకు కురుస్తుంది అంటే it depends on a king. ఒక రాజును బట్టి ఏం చేస్తుంది అంటే మంచు కురుస్తుంది. అంటే దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తిని దీవించాలని దేవుడు అనుకుంటాడో ఆ వ్యక్తి పైకి దేవుని కటాక్షం వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు చెప్పే మాట ఏంటంటే, కటాక్షము అనేటువంటిది మంచుతో పోల్చబడింది, మంచుతో పోల్చబడింది. ఏంటి కటాక్షం అంటే ఏంటి? గొప్ప వ్యక్తులు మన పైన దృష్టి ఉంచి చేసేదాన్ని కటాక్షం అంటారు. ఇప్పుడు నేను ఆడుంటే విజయ్ని చూశాను అనుకో, మీరు అనుకుంటారు ఏందో కెమెరా కోసం చూశాడు అనుకుంటారు. ఒకవేళ ఇక్కడ ఒక ప్రధానమంత్రిని ఆ విజయ్ని చూశాడు అనుకో, అందరూ అలర్ట్ అయిపోతారు, ఎందుకు చూశారు ఏంటి అని. నేను ఎందుకు చెప్తున్నానంటే, కటాక్షం అనేటువంటిది ఏంటంటే, ఒక గొప్ప వ్యక్తి మన పైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఏదో ఒకటి చేస్తాడు చూసారా, మనకు మేలుకరంగా చేస్తాడు చూసారా, దాన్ని కటాక్షం అంటారు, దాన్ని కటాక్షం అంటారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉంటాను అంటే, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, మంచును దేంతో పోల్చాడు? కటాక్షంతో పోల్చాడు. అంటే దేవుడు గొప్ప దేవుడు, ఆయన నీ పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తాడు. హల్లెలూయా! ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తాడు. దేవుడు చాలా ఉన్నతుడండి. బైబిలే చెప్తుంది, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. అంత గొప్ప దేవుడు ఆయన. అంత గొప్ప దేవుడు నిన్ను కటాక్షిస్తాడంట. ఎప్పుడు? When you claim this promise, ఈ యొక్క వాగ్దానాన్ని పట్టుకొని, దేవా హోషేయ 14:5 ప్రకారం నా జీవితంలో కటాక్షాన్ని చూపించు ప్రభా, మంచులాగా ఉంటానన్నా ఉండు ప్రభా అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, జరిగే కార్యం ఏంటి తెలుసా? జరిగే కార్యం ఏంటి తెలుసా? దేవుడు నీ జీవితంలో కటాక్షం చూపుతాడు. ఏంటి కటాక్షం అంటే ఏంటి తెలుసా? ఒక బైబిల్ మాట నీకు చూపిస్తాను. రూతు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చూడండి. బోయజు అనేటువంటి వ్యక్తి రూతు అనేటువంటి వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణ ఇది. అందుకు ఆమె అంటే రూతు సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా, బోయజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. ఇక్కడ చాలా ఆస్తిపరుడు బోయజు. బోయజు పొలంలో రూతు ఏం చేసిందంటే పరిగెలు ఏరుకోవడానికి వెళ్ళింది. పరిగెలంటే ఒక కోత కోసే సమయంలో కోస్తూ పోతూ ఉంటారు. కానీ కోసేటువంటి సమయంలో ఏదైనా కింద పడితే ఆ కోసేటువంటి ఆ యొక్క చెట్టుకు సంబంధించి ఏది కింద పడినా వాళ్ళు తీసుకోరండి. వాళ్ళు తీసుకోకుండా అది పేదలకు పరదేశులకు వాళ్ళు వదిలిపెడతారు. సో ఈ రూతు పోయి ఏం చేసిందంటే, ఆమె దగ్గర కొనుక్కోవడానికి డబ్బు లేదు, ఆమె దగ్గర బ్రతకడానికి డబ్బు లేదు. ఆమె అనుకునింది, నేను ఏదో ఒక పొలంలోకి పోయి ఈ పరిగె ఏరుకుంటాను అనుకునింది. అంటే అక్కడ వదిలివేసినటువంటి దాన్ని నేను తీసుకుంటాను అని అనుకునింది. వెళితే బోయజ్ అంటున్నాడు, అమ్మా నీ మీద నా కటాక్షము ఉంది. అందుకే ఏమంటుంది, ఏమి తెలిసి పరదేశిని, నేను ఈ దేశానికి సంబంధించిన వ్యక్తిని కాను, నా యందు లక్ష్యం ఉంచున్నట్లుగా నీవు కటాక్షము కలిగాను, నీకు కటాక్షం కలిగింది. అతని కటాక్షం ఏం చేసింది తెలుసా? చూడండి 8వ వచనం.
అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము.
9వ వచనం, వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించున్నాను, నీకు దాహమగునప్పుడు కుండలెద్దుకుపోయి పనివారు చేతిన నీళ్లు త్రాగుమని చెప్పాను. ఇక్కడ రూతును చూచి బోయజ్ ఏమంటున్నాడు? వేరొక పొలంలో ఏరుకొనుటకు వెళ్ళవద్దు, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చట పనికత్తల యొద్ద నిలకడగా ఉండుము. ఎక్కడి పోద్దమ్మా, ఇక్కడే ఉండు, నీకు అవసరమైనవన్నీ కూడా ఇక్కడ సమకూర్చబడుతుంది. నీళ్లు కావాలన్నా నీళ్లు కూడా నేను ప్రొవైడ్ చేస్తా, నీళ్లు మొదలుకొని అన్నీ కూడా ఇక్కడ నీకు అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా నీ పైన కన్నెత్తి చూసారా వాళ్ళ కథ నేను చూస్తా. యవనస్తులు ఎవరైనా నిన్ను సతాయించారా? ఎవరు లేని వ్యక్తి అని నీ పైన ఏదైనా ఓవర్ చేశారా? వాళ్ళ సంగతి నేను చూస్తా అన్నట్టుగా బోయజు మాట్లాడుతుంటున్నాడు. అంటే అసలు రూతు పరదేశి, వేరే దేశానికి సంబంధించిన ఆమె ఇక్కడికి వచ్చి ఆమె చాలా బాధపడుతూ ఉంది, నేను ఎట్లా బ్రతకాలి? అప్పుడు బోయజు ఆమె పైన కటాక్షం చూపాడు. దేవుడు అంటున్నాడు సామెతల గ్రంథంలో, గడ్డి మీద మంచు కురియునట్లుగా కటాక్షం మీ మీద నేను చూపుతాను. అసలు మీ మీద నేను కటాక్షం ఉంచడానికి you are nothing, you are nothing. మీకు మీ జీవితాల్లో ఏది లేదు. మనం ఒక రూతులాగా ఉన్నాం, మన జీవితాల్లో మనం ఏది లేనటువంటి వారం. కానీ బైబిల్లో వ్రాయబడింది, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను నీకుంటాను. ఎందుకంటే You will have favour from a great people. దేవుని బిడ్డలారా, అంటే దీని అర్థం ఏంటంటే ఈ రోజు నుంచి దేవా హోషేయ 14:5 నెరవేర్చు అంటే గొప్ప గొప్ప వ్యక్తులు నీ కొరకు పని చేయడం ప్రారంభిస్తారు, నీ కొరకు పని చేయడం ప్రారంభిస్తారు. నీవు నమ్మితే అది జరుగుతుంది. బోయజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రూత్ అనుకునింది, ఎవరో ఈయన ఏం చేస్తాడో అనుకునింది, కానీ బోయజు కటాక్షము చూపించాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. చెట్టునకు మంచు ఎందుకోసం తెలుసా? It shows a favour of God. దేవుని యొక్క కటాక్షాన్ని చూపుతుంది, కటాక్షాన్ని చూపుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం నీకు ఇచ్చేటువంటి బలం ఏంటి తెలుసా? ఎవరు నిన్ను పట్టించుకోవడం లేదా? రూతును గురించి ఎవ్వరు పట్టించుకోలేదండి. అత్త కూడా పట్టించుకోలేని అధ్వాన్న స్థితిలో ఉంది, అధ్వాన్న స్థితిలో ఉంది. అప్పుడు బోయజును దేవుడు ఏర్పాటు చేశాడు. ఈరోజు నీ కొరకు నా కొరకు బోయజులు సిద్ధంగా ఉన్నారు. ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తే నీ యొక్క జీవితంలో బోయజు యొక్క కటాక్షం నీకు కలుగునుగాక. ఆమేన్. గొప్ప గొప్ప వారి యొక్క ఏమనాలంటే అనుగ్రహాభిమానాలు అనాలి. కరెక్ట్ పదం చెప్పాలి అంటే వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క అనుగ్రహం, వాళ్ళు మనం చూస్తున్నగానే ఏదో మనకు ఇవ్వాలనిపించే రకంగా, మనకు సహాయం చేయాలనిపించే రకంగా దేవుని కార్యాలు జరుగుతాయంట. నమ్మిన వారి జీవితంలో ఇది జరుగుతుందండి. అంటే ప్రతి నెల దేవుడు వాగ్దానం ఇవ్వడం ఎందుకోసం తెలుసా? నీ జీవితంలో claim this and you are going to possess something. ఏదో ఒక దాన్ని నువ్వు పొందుకుంటావు. హోషేయ గ్రంథం 5వ వచనం, చెట్టునకు మంచున్నట్టుగా నేను ఉంటాను. ఎందుకు తెలుసా? నీ మీద కటాక్షం కలగాలి. ప్రజల యొక్క కటాక్షం, అధికారుల యొక్క కటాక్షం, పెద్దల యొక్క కటాక్షం దేవుడు అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు చెట్టునకు మంచు ఉన్నట్టుగా. మంచు ఎక్కడ పడితే అక్కడ పడుతుంది. అంటే ఇక్కడే పడాలని లేదు, ఎక్కడ పడమని దేవుడు చెప్తే అక్కడ పడుతుందండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కటాక్షము నీకు కలుగుతుంది. దేవుడు మంచుగా నీ దగ్గర ఉంటే, దేవుడు నీ దగ్గర ఉంటే you will have favour. నీవు అధికారులు, పెద్దవారి యొక్క దయకు పాత్రులవు అవుతావు. అంటే ఇప్పుడు మీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఇంక్రిమెంట్ ఇవ్వకుండా ఉన్నారా, ఈ వాగ్దానాన్ని పట్టుకొని అడుగు, ప్రభువా 14వ అధ్యాయం హోషేయ 5వ వచనం నెరవేరాలి, వాళ్ళు నా కొరకు పని చేయుదురుగాక, వాళ్ళు నా యొక్క అవసరతల విషయంలో ఇన్వాల్వ్ అవుదురుగాక, నాది ఇంతవరకు ఏది చేయకుండా ఉన్నారో అది చేయునట్లుగా దేవా సహాయం చేయండి అని ఈ వాగ్దానం పట్టుకొని నువ్వు ప్రార్థన చేస్తే మీ జీవితంలో దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని బిడలారా, అందుకే దేవుడు అంటున్నాడు, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను నీకు ఉంటాను, నీకు ఉంటాను. కారణం ఏంటంటే you will have God's favour. దేవుని యొక్క కటాక్షం నీకు కలుగుతుంది. మూడవదిగా ఈ యొక్క చెట్టునకు మంచు ఉంటే ఏమవుతుంది? తిరిగి మన మూల భాగంలోనికి వెళ్దాం. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి చెందును, లెబానోను పర్వతము మీద దాని వేళ్ళు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. తన్నడం అంటే మామూలుగా కాళ్ళతో తన్నడం అది కాదు. తన్నడం అంటే లోపలికి వేర్లు వెళ్ళడం. దేవుని యొక్క సన్నిధి నీతో ఉంటే, చెట్టునకు మంచు ఉన్నట్టుగా దేవుడు నీ దగ్గర ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? నీ జీవితంలో నువ్వు స్థిరపరచబడతావు, నీవు స్థిరపరచబడతావు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, లెబానోను పర్వతం మీద చెట్టు వేరు తన్నునట్లు. చెట్టు వేరు. ఇప్పుడు మన ఇంటి దగ్గర చిన్న చిన్న ఏమనాలి ఫ్లవర్ పాట్స్ ఉంటాయి, లేకపోతే చిన్న చిన్న పాదులు చేసుకొని మనం ఏం చేస్తామంటే చెట్లు నాటుతాం. ఈ చెట్లు నాటే విషయంలో మనం చేసే పని ఏంటి తెలుసా? ఆ చెట్టు పైకి రాలేదనుకో, దానికి ఎరువు వేసి, లేకపోతే దానికి ఇంకొకటి వేసి ఇంకొకటి వేసి, కొంతమంది ఈ యొక్క ఏమంటారు రోజ్ ఫ్లవర్ దానికైతే ఆ చెట్టుకైతే ఈ యొక్క ఎగ్ షెల్ కూడా వేస్తారు కదా, ఏదో ఒక దాన్ని మనం బలపరుస్తామండి. మన ఇంటి దగ్గర ఉండేదాన్ని అయితే మనం చూసుకుంటాం. లెబానోను పర్వతం మీద చెట్టు ఉందంట, లెబానోను పర్వతం మీద చెట్టు ఉందంట. ఈ లెబానోను పర్వతం మీద చెట్టు ఉన్నప్పుడు ఈ చెట్టుకు వేళ్లను తన్నేటువంటి వాళ్ళు ఎవరు? లేకపోతే ఈ వేళ్లను లోపలికి తీసుకుని వెళ్ళే వాళ్ళు ఎవరు? దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, ఆ మంచు ఈ వేళ్లను లోపలికి తీసుకుపోతుంది. ఆ మంచు ఏం చేస్తుంది తెలుసా? కురిసినటువంటి మంచు చెట్టు పైనే కాదు, మెల్లిగా భూమి పైకి వచ్చినప్పుడు ఆ భూమిని కొంచెం మెల్లిగా సాఫ్ట్ చేయడం ప్రారంభిస్తుంది. వెంటనే వేలు ఏం చేస్తుంది తెలుసా? పర్వతం మీద కదా ఉండేది, అది మెల్లిగా తమ వేళ్లను లోపలికి పంపిస్తుంది. అప్పుడు ఆ పర్వతం మీద చెట్టు బలంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, పైకి వెళ్ళే కొద్దీ గాలి ఎక్కువగా తగులుతుంది కదా. మీరు కింద ఉన్నారనుకో, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారనుకో, గాలి తగలదు. అదే మిద్దె పైకి పోతే బ్రహ్మాండంగా గాలి తగులుతుంది, అబ్బా భలే చల్లగా ఉంది అని మనం అనుకుంటాం. ఇప్పుడు పర్వతం మీదకి పోతే గాలి ఇంకా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ చెట్టు ఎందుకు నిలబడి ఉంటుంది తెలుసా? ఆ చెట్టు ఎందుకు నిలబడి ఉంటుంది తెలుసా? ఎందుకు అది బలంగా ఉంటుంది? గాలి ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నుంచి హోషేయ 14:5 నా జీవితంలో నెరవేర్చు ప్రభా. చెట్టు నాకు మంచున్నట్లుగా నా జీవితంలో ఏదైతే ఎక్కడ ఎండిపోయి నా జీవితంలో వ్యర్థంగా మారిపోతున్నానో, పనికిరాని వ్యక్తిగా మారిపోతున్నానో, ఏదో ఒక పాపాన్ని బట్టి శాపాన్ని బట్టి ఎక్కడ నా జీవితంలో వ్యర్థమైన పరిస్థితులు వస్తున్నా అక్కడ నీ మంచు దిగి రావాలి ప్రభా, నీ శక్తి పనిచేయాలి ప్రభా. రెండవదిగా ఈ యొక్క మంచుకున్నటువంటి లక్షణం ఏంటంటే కటాక్షాన్ని సాదృశ్యంగా అది మనకు చూపిస్తుంది. ఎక్కడ పడాలన్నా అక్కడ పడుతుంది. రాజు ఎవరిని దీవించాలన్నా వారిని దీవిస్తాడు. బోయజు రూతును దీవించాడు. చాలా మంది పనికత్తలు అక్కడ ఉన్నారు. Only Ruth was blessed. ఎందుకోసం అంటే బోయజు యొక్క కటాక్షం ఉంది. ఈరోజు ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి జీవితంలో నా దేవుని కటాక్షం కలుగునుగాక.
మూడవదిగా, మన జీవితంలో ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉంటాడో జరిగేటువంటి కార్యం ఏంటంటే నీవు ఫిక్స్ అయిపోతావు. నిన్ను డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు, నిన్ను డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. అది దేవుని మాట, అది దేవుని మాట. ఎప్పుడైతే దేవుని మాటను నమ్ముతావో ఈ వాగ్దానాలు నీ జీవితాల్లో నెరవేర్చబడతాయి. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా దేవుని అడుగుదాం, ప్రభువా హోషేయ 14:5, చెట్టునకు మంచు ఉన్నట్లుగా నా జీవితంలో ఉండు ప్రభా అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దామా? దేవా మీ కార్యములు జరుగునుగాక. ఎవరైతే ఆత్మీయంగా స్థిరంగా లేకుండా ఉంటున్నారో, పడిపోతూ ఉన్నారో, తొట్రిల్లుతూ ఉన్నారో, దేవా నీవే మంచుగా ఉండి స్థిరపరచండి ప్రభా. పర్వతం మీద, లెబానోను పర్వతం మీద ఆ యొక్క దేవదారు చెట్లునైనా స్థిరంగా వాటి యొక్క వేలను తన్ని ప్రభా, అవి ఎంతో ఫలభరితంగా ఉండగా మా జీవితాలు ఎక్కడ పడిపోతున్నామో, దేని విషయంలో పడిపోతున్నామో, ఇప్పుడు మీరే మంచుగా ఉండి మా జీవితాలను స్థిరపరచండి ప్రభా. మా జీవితాలు స్థిరపరచండి ప్రభా. మా ఆత్మీయ జీవితాలు మేము తొట్టిల్లకుండా ఉందుముగాక. మీరే మా మంచుగా ఉండండి నాయన. మీరే మమ్మల్ని అన్ని రకాలుగా కాపాడి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.